నమస్తే, welcome to Top9News. స్వస్తవ క్యాన్సర్ కేర్ సంస్థ ఆధ్వర్యంలో క్యాన్సర్ అవగాహన సదస్సును చిన్న చింతకుంట మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ఆవరణలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో founder and general secretary doctor Chaturvedi, ZP chairman Swarna Sudhakar Reddy, DRDO OPD Yadaiah, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కృష్ణ, డిఆర్డీఓ అదనపు PD Sharada, medical officer doctor Rahul, Telangana కార్మిక సంఘాల సమైక్య జిల్లా కార్యదర్శి doctor P Yadagiri, assistant manager Chiranjeevi, Terutupalli MPDO Srinivasa Reddy పాల్గొని మాట్లాడుతూ రోజంతా పొగాకుతో బీడీలు తయారు చేసే మహిళలకు సంపూర్ణ క్యాన్సర్ వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు, బీడీ కార్మిక మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రెండో పేజీ తీయండి మీరు, మీకు ఇచ్చిన కాగితంలో రెండో పేజీలో ఇది ఇక్కడ ఇంగ్లీష్లో తెలుగులో కూడా ఇచ్చాము మేము, అర్థమైందా? మీరు అది చూసుకోండి. తెలుగు మీరు చదవగలరు కదా. ఇది రొమ్ము క్యాన్సర్ గురించి. రొమ్ము క్యాన్సరు రొమ్ములు రావటం మొదటి దగ్గర నుంచి పోయే వరకు ఎప్పుడైనా రావచ్చు, ఎవరికైనా రావచ్చు, ఏ వయసులోనైనా రావచ్చు. దానికి రాకుండా ఏం చేయాలి అనేది మనం పొగాకు దగ్గరికి వెళ్ళకూడదు, అది మనం చేయలేము. కానీ అది ఉందో లేదో పరీక్ష చేయించుకోవాలి. ఇక్కడికి వస్తే డాక్టర్ నర్సమ్మ లేకపోతే డాక్టర్ పరీక్ష చేస్తారు మీకు. ఇవాళ పరీక్ష చేస్తారు మీకు, చేసి చెప్తారనమాట. మామూలుగా పిల్లల్ని పాలు ఇచ్చేటప్పుడు నొక్కితే పాలు వస్తాయి కదా, అవునా కదా? పిల్లలు పాలివ్వని టైంలో మొనలు నొక్కితే తెల్లటి రసం వచ్చింది, లేకపోతే జిగటగా వచ్చిందనుకో, పసుపు పచ్చగా జిగటగా ఏదైనా అది రావటం అనారోగ్యం, దాని మూలాన క్యాన్సర్. కాబట్టి మనం స్నానం చేసిన తర్వాత మన రొమ్ములు మనం ఒత్తి చూసుకోవాలి. ఆ దుమ్ము మనకి తెలియదు ఏం జరుగుతుందో. పౌడర్ ఇట్లా వేస్తాం, ఇది వచ్చినప్పుడు దుమ్ములు వేస్తుందా? ఆ దుమ్ము మనం పీల్చడం వల్ల మనకి రొమ్ము ఊపిరితిత్తుల క్యాన్సర్ వస్తుంది. ముందు మొట్టమొదట ఊపిరితిత్తుల క్యాన్సర్. ఇది కాకుండా మనం ఒంటి మీద వేసుకుంటాం. ఏడంతా చాలా మందికి ఆడవాళ్ళు చూస్తే ఈ వెనకంతా పౌడర్ ఉంటుంది. ఏంటి పౌడర్ ఎందుకు వేసుకుంటాం అంటే ఇంకోళ్ళ వాసన రాకూడదు, అంతే కదా. ఏమవుతుందమ్మా, మన వాసన దేవుడు ఇచ్చాడు మనకి, మన శరీరానికి మన వాసన మనకి ఇచ్చాడు, అవునా? ఆ ఇచ్చిన వాసన అట్నే ఉంటుంది. అది ఈ పౌడర్ ఎట్టుకున్న ఏమవుతుంది మీకు? ఇంకోటి ఆలోచించండి, శరీరంలో చెమట పోస్తుందా? అందరికీ చెమట పోస్తుంది. ఆ చెమట ఎక్కడి నుంచి వస్తుంది? చెమట ఒంటి నుంచి వస్తుంటారు. ఈ పిల్లలు కూడా పౌడర్ వేస్తారు, అవునా? పౌడర్ అంత దరిద్రపు వస్తువు ఇంకోటి లేదు. పౌడర్ మూలాన క్యాన్సర్ వస్తుందని అమెరికాలో ఒక కంపెనీ మీద, మీకు గర్భసంచి తెలుసు కదా, గర్భంలోకి వచ్చే గుడ్లు వస్తాయి, అది చేసే చోట ఓవరీస్ అంటాం. ఓవరియన్ క్యాన్సర్ వచ్చింది ఆమెకి, ఆమె వచ్చిపోయింది ఆవిడ. అర్థమైందా? మా బాబులు ఇద్దరు అమెరికాలో ఉంటారు.
కానీ పాలకు ఎట్లా తెలుస్తుంది? ఆ అమ్మ దగ్గరే పాలు దొరుకుతాయి, మిగతా వాళ్ళ దగ్గర దొరకదని. ఇప్పుడు నువ్వు వెతుకున్నావు అనుకో నా బాబుని, నీ పాల కోసం వెతుక్కోదు. నేను ఎత్తుకుంటే వెతుక్కుంటుంది. ఎందుకంటే నా శరీరంలో నుంచి వచ్చే వాసన పసిగడుతుంది అనమాట పిల్ల. పిల్లలకే మన శరీరం వాసన పసిగడితే
ఇంకా పూర్తిగా ఇంక జీవితమే లేదు అన్నట్టు బయట వాళ్ళు అలాగే అంటారు. మనం కూడా ఒక్కళ్ళమే కూర్చుంటే అదే ఆలోచన వస్తూ ఉంటుంది. నేను చాలా మందిని చూశాను, చాలా చాలా మందిని చూశాను. అయితే కొంతమంది ఏంటంటే నిజంగా అయితే ఇంకొక పెద్ద డ్రాబ్యాక్ ఏంటంటే క్యాన్సర్ ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్లో కూడా చాలా వరకు కూడా కనిపించదంట. థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్ కొంతసారి కొంతమందికి అయితే అంతా తిరుగుతూనే ఉంటారంట, లాస్ట్ స్టేజ్కి వచ్చిన తర్వాత బయటపడుద్దంట. సో ఆ లాస్ట్ ఫోర్త్ స్టేజ్ అయితే ఏమీ చేయలేం. కానీ నేను విన్నది ఏంటంటే థర్డ్ స్టేజ్.
మరి శరీరంలో ఉన్న భాగాలన్నిటికీ క్యాన్సర్ వస్తుంది. ఈ విషయాలు చాలామంది చెప్పరు మీకు, మీ తెలియదు కూడా. అది పౌడర్ అనేది అంత దుర్మార్గమైంది. ఇట్లా వేస్తున్నప్పుడు దుమ్ములే చెప్పినా కదా, ఆ దుమ్ములేస్తుంది. అది పిల్లలకి అనారోగ్యమే, మీకు అనారోగ్యమే, మాకు అనారోగ్యమే, అందరికీ. అవునా? ఇంకో విషయం చెప్పండి, అందరు తల్లులే కదా ఇక్కడ.